గుంటూరు ఆదిత్య హాస్పిటల్లో మెడికవర్ హాస్పిటల్ ఒప్పందం కుదుర్చుకుంది. వైద్య సాంకేతిక మార్పిడి, స్పెషాలిటీ వైద్య విభాగాల్లో జాయింట్ సర్వీసులు, డయాగ్నోస్టిక్స్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ లో సమన్వయం చేసుకునే ఉద్దేశంతో ఈ ఒప్పందం చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అమూల్య, డాక్టర్ శ్రావణ్ మీడియాతో మాట్లాడారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు, ఆధునిక సాంకేతిక పరికరాలు, నిపుణుల వైద్య సహకారం అందించడమే ప్రధాన లక్ష్యమని చెప్పారు. నవంబర్ 27 ప్రజలకు అత్యాధునిక సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
మేడం వచ్చారు కాబట్టి నా పేరు హరికృష్ణ. I'm the executive director for Medicover Group ఇండియాకి. మెడికవర్ అనేది ఒక యూరోపియన్ బ్రాండ్, 16 దేశాలకు పైగా వ్యాప్తి చెందింది యూరప్లో, especially Poland, Romania, Cyprus, Germany, Ukraine and all Baltic కంట్రీస్లో, ప్లస్ ఇండియాలో. ఇండియాకి మెడికవర్ వచ్చి 7 ఇయర్స్ అయింది. అంతకుముందు మేము ఒక చిన్న హాస్పిటల్ పెట్టుకొని నడిపేవాళ్ళము. స్లోగా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాక వాళ్ళని ఆకర్షించి, వాళ్ళతో పెట్టుబడి తీసుకొచ్చి, వాళ్ళ స్టాండర్డ్స్, వాళ్ళ స్ట్రక్చరు, వాళ్ళ ప్రాసెస్ తీసుకొచ్చి ఇండియాకి తీసుకొచ్చిన మొట్టమొదటి గ్రూప్ ఇది. ఇండియాలో జనరల్గా హాస్పిటల్స్ అంటే ఈ అమెరికా నుంచో యూరోప్ నుంచో వచ్చే పెట్టుబడులు ఉంటాయి, కానీ హాస్పిటల్స్ వచ్చి డైరెక్ట్గా పెట్టుబడి పెట్టవు. ఎందుకంటే ఇండియాలో ఆ సిస్టమ్స్, ఆ ప్రాసెస్ వాళ్ళ స్థాయిని బట్టి ఉంటుందా లేదా అనే డౌట్ తోటి రావు జనరల్గా. బట్ మనం వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ చేసి, ఇక్కడ కూడా అలాంటి స్టాండర్డ్స్ ఉంటాయి, అలాంటి ప్రోటోకాల్స్ పెడతాము, అలాంటి స్ట్రక్చర్ ఉంటుంది అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఒక 7 ఇయర్స్ బ్యాక్ మెడికవర్ని ఇండియాకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో నుంచి వచ్చిన డాక్టర్స్, టాప్ ఇన్స్టిట్యూట్ నుంచి వస్తే బెనిఫిట్ ఏంటి? వాళ్ళకు ఉండే ఎక్స్పోజరు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్. రెండోది, ఊరికే టాప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోలేరు. బాగా క్లాస్లో టాప్ ఉండి, అన్నిట్లో టాప్ ఉండి, ఎంసెట్లో టాప్ వచ్చి, అన్ని రకాలుగా టాప్ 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 ఉంటేనే ఆ డాక్టర్ అలా అవుతారు. వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అలా ఉంటుంది, వాళ్ళు చేసే ఏదైతే హై ఎండ్ స్కిల్ సెట్ ఉంటుందో అలా ఉంటుంది. సో బట్ డాక్టర్ ఉన్నారు, పేషెంట్ ఉన్నారు, కానీ ఇక్కడ డాక్టర్ ఉన్నారని చెప్పే బాధ్యత మీదే, ఇది చేయగలుగుతారని చెప్పే బాధ్యత కూడా మీదే. కాబట్టి మీ సహకారం అందిస్తే మనం కలిసి నంబర్ 1 అవ్వాలి గుంటూరులో. ఇది నా బాధ్యత. సో మీరు క్వశ్చన్స్ వేస్తే మేము మీ ఇష్టం, ఎవరినైనా అడగవచ్చు. నాకు తెలుసు మనకి లంచ్కి టైం అవుతుంది, కానీ అడగాలని అట్లీస్ట్ ఒక 2-3 క్వశ్చన్స్ వేస్తే.
మహేష్ గారు చెప్పినట్టు ఇంత షార్ట్ నోటీస్లో, 24 అవర్స్ కూడా గడవలేదు. ఇంత షార్ట్ నోటీస్లో మీరు అందరూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు ముందుగా మీకు అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మీకు తెలిసిందే. ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ అయింది 2018 May 4th. 7 years అయింది జాయిన్ అయ్యి, 7 ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి. స్టార్ట్ అయిన తర్వాత నేను దీనికి మేజర్ ప్రమోటర్స్ నేను, వైఫ్ అమూల్య మేడం, ఇద్దరం మేజర్ ప్రమోటర్స్ దీనికి. దీన్ని స్టార్ట్ చేసిన తర్వాత మాకు ఎప్పుడూ ఒకటి ఉండేది, we should give better health care facility, ఒక పెద్ద సెటప్తో రావాలి. ఎందుకు మనం ఇక్కడ జరగని ట్రీట్మెంట్ బయటికి వెళ్ళాలి లేదా గుంటూరు దాటి వెళ్ళాలి, గుంటూరు దాటి వెళ్ళాల్సి వస్తుంది ఈ రోజుకి కూడా పేషెంట్స్, రిఫరల్ పేషెంట్స్. అది ఫ్యూచర్లో దీన్ని బ్రేక్ వేయాలి, అందరికీ హెల్త్ కేర్ ఇక్కడే ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయాలనే కాన్సెప్ట్తో మనం ఈ హాస్పిటల్ కట్టుకున్నాం. ఈ హాస్పిటల్ కట్టుకుంటాం మొదలుపెట్టిన 2.5 ఇయర్స్ అయింది దీన్ని స్టార్ట్ చేసి. ఇప్పుడు ఇది ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది.
7 years నుంచి we are running this hospital with 100 beds, and this new project which has been started 2 years back నుంచి with almost 250 to 300 bedded. We've got the support of Medicover Hospital. We are collabing with Medicover Hospital so that ఏదైతే మాకు ఎక్కువ క్లయింటేజ్ పేషెంట్స్ కానీ ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వస్తూ ఉంటారు, వాళ్ళకి తక్కువ ఖర్చుతో better quality of care and advanced care ఇద్దామనే ఉద్దేశంతో ఈ కొలాబరేట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇందాక చెప్పినట్టు all young team of Aditya Hospital and even Medicover హాస్పిటల్లో all the management and chairmans కూడా ఆల్మోస్ట్ యంగ్ ఏజ్లోనే ఉండటం మాకు ఇంకా చాలా సపోర్ట్ ఇచ్చింది. We been doing many complicated procedures and advanced procedures in Aditya Multi-Speciality Hospital since past many years, and now we've taken a step forward.